Welcome to our channel Raja competitive circle. ఈ వీడియోలో మనం దేశ చరిత్రలోనే మొదటిసారిగా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అయినటువంటి వాట్సాప్లో పౌర సేవలను అందించనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ సేవలను వాట్సాప్లో అందిస్తున్నారు, ఆ స్కీమ్ ఎప్పటి నుంచి అమలవుతుందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ గవర్నెన్స్ జనవరి 18 నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వాట్సాప్లో పౌర సేవలకు శ్రీకారం చుట్టనున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ గవర్నెన్స్లో నయా టెక్నాలజీ. ఏపీలో పౌర సేవలు, ప్రభుత్వ ధృవీకరణ పత్రాల కోసం ప్రభుత్వ కార్యాలయాల చుట్టూ తిరగవలసిన అవసరం ఇకపై ఉండదు. ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్లకుండానే ప్రజలు నేరుగా వాట్సాప్లో పౌర సేవలను అందుకునే రోజులు వచ్చేశాయి. వాట్సాప్లో మాతృ సంస్థ మెటాతో ఏపీ ప్రభుత్వం ఈ మేరకు కీలక ఒప్పందం చేసుకుంది. మెరుగైన పౌర సేవల కోసం మెటాతో ఏపీ ప్రభుత్వం గత సంవత్సరం నవంబర్ 30వ తేదీన ఒప్పందం కుదుర్చుకుంది. వాట్సాప్ బిజినెస్ ద్వారా 100 నుంచి 150 రకాల పౌర సేవలు నేరుగా అందుకునే అవకాశం లభిస్తుంది. అదేవిధంగా ఏ ఏ సేవలు ఈ వాట్సాప్లో పొందవచ్చంటే G2C అంటే ప్రభుత్వం నుండి పౌరులకి, గవర్నమెంట్ టు సిటిజన్స్, అలాగే B2C వ్యాపారం నుండి వినియోగదారునికి, బిజినెస్ మ్యాన్ టు కస్టమర్, అదేవిధంగా G2G ప్రభుత్వం నుండి ప్రభుత్వం మధ్యలో మొత్తంగా 150 రకాల పౌర సేవలను పొందవచ్చు ఈ వాట్సాప్లో. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వాట్సాప్లో కనీసం 100 రకాల సేవలను ప్రవేశపెట్టడానికి సన్నాహాలు చేస్తుంది. మొదటి దశలో వాణిజ్య రంగంలో సమర్థవంతమైన ప్రభుత్వ సర్వీస్ డెలివరీ కోసం రీ ఇంజనీరింగ్ విధానాలను అమలు చేస్తారు. రెండవ దశలో ఎటువంటి ప్రతిబంధకాలు లేకుండా సులభతరంగా పౌర సేవలు అందిస్తారు. ఈ ప్రక్రియలో ఈ క్రింది విధముగా వివిధ రకాల సేవలు అందించడానికి ప్రాథమికంగా నిర్ణయించారు. అవేంటో తెలుసుకుందాం. మొదటగా ఎండోమెంట్ సేవలు. ఆంధ్రప్రదేశ్లోని 7 ప్రధాన దేవాలయాల్లో దర్శనము, వసతి, విరాళాలు, వివిధ రకాల సేవల కోసం స్లాట్ను బుక్ చేసుకోవడం వంటి సేవలు వాట్సాప్ ద్వారా అందుబాటులోకి వస్తాయి. అదేవిధంగా రెవెన్యూ సేవలు. ఈ రెవెన్యూ సేవలు పౌరులు వివిధ రకాల సేవల కోసం చేసుకున్న తమ దరఖాస్తుల స్థితిని సులభతరంగా తనిఖీ చేసుకోవడానికి వీలు కలుగుతుంది. అదేవిధంగా పారదర్శకమైన యాక్సెస్తో సర్వే నెంబర్లు, భూభాగాలకు సంబంధించిన పత్రాలు అందుబాటులో ఉంటాయి. సర్వే నెంబర్ల ఆధారంగా భూమిని గుర్తించడంలో సహాయం అందుతుంది. ఈ సమాచారాన్ని స్వతంత్రంగా కనుగొనడంలో వినియోగదారుల యాక్సెస్ మెరుగవుతుంది.
కులము, ఆదాయ ధృవీకరణ పత్రాల కోసం అభ్యర్థనలను క్రమబద్ధీకరిస్తారు. జనన, మరణ ధృవీకరణ పత్రాల జారీ కోసం వాట్సాప్ ద్వారా దరఖాస్తు చేసుకునే సౌలభ్యం ప్రజలకు లభిస్తుంది. అదేవిధంగా పౌర సరఫరాలు, పౌరులు రేషన్ కార్డుల కోసం ఎలా దరఖాస్తు చేసుకోవాలనే దానిపై స్పష్టమైన మార్గదర్శకాలు విడుదల అయ్యాక రేషన్ కార్డులను జారీ చేయడం, రేషన్ పంపిణీ స్టేటస్లను అప్డేట్ చేయడం వంటి సేవలను అందుబాటులోకి వస్తాయి. అదేవిధంగా మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ అండ్ అర్బన్ అఫైర్స్లో కార్పొరేషన్లు, మున్సిపాలిటీలలో ఆస్తి పన్ను చెల్లింపు, జనన మరణ ధృవీకరణ పత్రాలు, వాణిజ్య లైసెన్సులు వంటి సేవలు వాట్సాప్ ద్వారా పొందే అవకాశం ఏర్పడుతుంది. ఈ సేవల యొక్క నమోదు, ప్రభుత్వ శాఖల రిజిస్ట్రేషన్ల ప్రక్రియకు సంబంధించి వాట్సాప్ను సాంకేతిక భాగస్వామిగా సేవలను అభివృద్ధి చేస్తుంది. భద్రతను నిర్ధారించే రిజిస్ట్రేషన్ ప్రక్రియకు సంబంధించి సకాలంలో నోటిఫికేషన్లు, సర్టిఫికేట్ల జారీ, రిజిస్ట్రేషన్ల కోసం స్లాట్ బుకింగ్, ఇన్కంబరెన్స్ సర్టిఫికేట్ మొదలైన వాటి కోసం దరఖాస్తు చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. అదేవిధంగా విద్యుత్ శాఖలో ఏపీఈపీడీసీఎల్, ఏపీసీపీడీసీఎల్, ఏపీఎస్పీడీసీఎల్ పరిధిలో విద్యుత్ బిల్లు చెల్లింపునకు వాట్సాప్ ద్వారా అవకాశం లభిస్తుంది. ప్రజల అభ్యర్థనల మేరకు జియో లొకేషన్ ఆధారంగా కొత్త హైటెన్షన్ లైన్లు, పవర్ ట్రాన్స్ఫార్మర్లను ఇన్స్టాల్ చేయడం, ట్రాన్స్కో అంతర్గత కమ్యూనికేషన్ ఛానళ్లు, అలర్ట్ సర్వీసులు అందుబాటులోకి వస్తాయి. అదేవిధంగా పరిశ్రమ రంగంలో పరిశ్రమల శాఖ ఇప్పటికే అవుట్ రీచ్ కమ్యూనికేషన్ కోసం చాట్ బాట్లను ఉపయోగిస్తుంది. యుటిలిటీ సేవలను ఏకీకృతం చేయడానికి ప్రయత్నాలు జరుగుతున్నాయి. అదేవిధంగా వ్యవస్థాపకుల కోసం సింగిల్ డెస్క్ పోర్టల్ను ఏకీకృతం చేయడం కోసం విధి విధానాలను సిద్ధమయ్యాయి. భూమి కేటాయింపు కోసం దరఖాస్తు చేయడం, పెట్టుబడి విధానం, ప్రమోషన్ వంటి వాటికి అవకాశం లభిస్తుంది. రవాణా శాఖ అన్ని రవాణా లైసెన్సులకు సంబంధించిన సేవలు, అనుమతులు ఇప్పటికే ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. వినియోగదారుల సౌలభ్యాన్ని మెరుగుపరచడానికి అన్ని ఫేస్లెస్ సర్వీసులను వాట్సాప్తో ఏకీకృతం చేసి సేవలను అందుబాటులోకి తెస్తారు. ఢిల్లీ ట్రాన్స్పోర్ట్ కార్పొరేషన్ మోడల్లో ఏపీఎస్ఆర్టీసీతో మెటా టీం కలిసి పనిచేస్తుంది. టికెట్ బుకింగ్, పార్సిల్ బుకింగ్ కోసం ఏపీఎస్ఆర్టీసీలో సేవలను ఏకీకృతం చేస్తారు. అదేవిధంగా పాఠశాల విద్యలో తల్లిదండ్రులు, విద్యార్థులు, డిపార్ట్మెంట్ కార్యనిర్వాహకులకు ముఖ్యమైన సమాచారాన్ని పంపడం వంటి సేవలను వాట్సాప్తో అనుసంధానం చేయడం వల్ల సులభతరం అవుతాయి. విద్యార్థుల హాజరు, పనితీరుకు సంబంధించి 7 మిలియన్ల మంది తల్లిదండ్రులతో కమ్యూనికేట్ చేయడానికి మొబైల్ నెంబర్తో పాటు ఆధార్ ప్రామాణీకరణతో మెసేజింగ్ సిస్టమ్ అందుబాటులోకి వస్తుంది. అదేవిధంగా పాఠ్య ప్రణాళిక ఫలితాలను ట్రాక్ చేయడంతో పాటు మెటా బృందం డిజిటల్ నాగరిక్ వంటి అదనపు కోర్సులను కూడా అందుబాటులోకి తేవడానికి కృషి చేస్తుంది.
నెక్స్ట్ వన్ ఉన్నత విద్య. ఈ ఉన్నత విద్యలో ప్రవేశ పరీక్షలు, అడ్మిషన్లు మొదలైన వాటి కోసం హెచ్చరికలను షెడ్యూల్ చేయడం వంటి సమాచారం అప్డేట్గా తెలుసుకునే అవకాశం లభిస్తుంది. Student staff support services, virtual teaching assistance, communication, ఇతర సాఫ్ట్ స్కిల్స్ మెరుగుపరచడానికి LMS వంటివి అందుబాటులోకి వస్తాయి. విద్యా సేవలకు అంతరాయం లేని యాక్సెస్ కోసం APAAR ఐడిని అనుసంధానిస్తారు. డ్రగ్స్, పొగాకు రహిత క్యాంపస్లను ప్రచారం చేయడం, యూనివర్సిటీల్లో వివిధ సర్టిఫికేట్ల కోసం దరఖాస్తులు చేసుకునే సౌలభ్యం లభిస్తుంది. నైపుణ్యాల అభివృద్ధి శిక్షణ. భారత ప్రభుత్వ ప్రమాణాలకు అనుగుణంగా ఉండేలా పలు రకాల నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు అందుబాటులోకి వస్తాయి. స్కిల్ డెవలప్మెంట్ అవసరాలపై డేటాను సేకరించేందుకు స్కిల్ సెన్సెస్ నిర్వహించడంలో మరింతగా సహకరిస్తుంది. మెటా బృందం వాయిస్ మరియు టెక్స్ట్ ద్వారా డైనమిక్ ప్రతిస్పందనల కోసం ఏఐని ఏకీకృతం చేస్తుంది. IT and electronics communication ఆర్టీజీలో ఆయా శాఖల్లో డేటా సెక్యూరిటీ ప్రోటోకాల్లను నిర్ధారించడం కీలకం. వాట్సాప్ అనేది అదనపు కమ్యూనికేషన్ ఛానల్ మాత్రమే. మొత్తంగా డేటా ప్రభుత్వం వద్ద ఉన్నందున ఇంటిగ్రేషన్ కోసం వైట్ లిస్ట్ చేయదగిన సమాచారాన్ని అందుబాటులోకి తెస్తారు. డిపార్ట్మెంటల్ సమాచారం ఇంటిగ్రేషన్ కోసం సాధ్యాసాధ్యాలను పరిశీలించి ప్రణాళికను తయారు చేసి నిర్ణీత కాల వ్యవధిలో ఏకీకృతం చేస్తారు. అదేవిధంగా గ్రామ సచివాలయాలు, వార్డు సచివాలయ విభాగం వచ్చేసి గ్రామ వార్డు సచివాలయాల్లో సమర్థవంతమైన సర్వీస్ డెలివరీ కోసం 29 విభాగాల్లో 350కు పైగా సేవలు ఇప్పటికే ఏకీకృతం చేశారు. వివిధ విభాగాలకు అనుసంధానించడం ద్వారా ఇతర డైనమిక్ సేవలను సమాంతరంగా అందుబాటులోకి తెస్తారు. వాట్సాప్ గంటకు 10 లక్షల అలర్ట్లను సామర్థ్యంతో రియల్ టైం నోటిఫికేషన్లను సులభతరం చేస్తుందని ఏపీ ప్రభుత్వం చెబుతుంది. పర్యాటక రంగానికి సంబంధించి అవసరమైన అప్డేట్లు, ప్రయాణ సమాచారం అందుబాటులోకి వస్తుంది. పౌరులు తమ సమస్యలను తెలియజేయడానికి క్రమబద్ధమైన వేదికగా ఉపకరిస్తుంది. రాష్ట్రంలో అమలవుతున్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్టులు, రహదారి పరిస్థితులు వంటి వాటిపై రెగ్యులర్ అప్డేట్లు లభిస్తాయి. వ్యవసాయ రంగానికి సంబంధించి మార్కెట్ ధరలు, వాతావరణం, ఉత్తమ యాజమాన్య నిర్వహణ పద్ధతులపై సమాచారం పొందవచ్చు. వివిధ పన్నులకు సంబంధించిన సమాచారం, గడువులు, విధానాలపై కమ్యూనికేషన్ సులభతరం అవుతుంది. ప్రభుత్వ అవసరాలకు అనుగుణంగా ఆటోమేటెడ్ వర్క్ఫ్లో క్రమబద్ధీకరిస్తారని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చెబుతుంది. ఈ సేవలన్నీ జనవరి 18 నుంచి అందుబాటులోకి తీసుకువస్తారు. ఇలాంటి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.